బీదా మస్తాన్ రావు, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య వంటి రాజ్యసభ సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆ కోవలోకి ఎమ్మెల్సీ పండుల రవీంద్రబాబు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నారనే ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. దీని మీద ఎమ్మెల్సీ పండుల రవీంద్రబాబు క్లారిటీ కూడా ఇచ్చేసాడు. తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నట్టు జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. ఇదంతా తప్పుడు ప్రచారం, కూటమి ప్రభుత్వం చేస్తున్నాం అంటే తప్పుడు తప్పుడు ప్రచారం, అదేవిధంగా ఎల్లో మీడియా చేస్తున్నాం అంటే తప్పుడు ప్రచారం అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ప్రజలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నేను పార్టీ మారుతున్న ఆ వార్తలను ఎవరైతే ప్రచురిస్తారో వాటిని ఎవరు కూడా నమ్మద్దండి అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. జగన్తోనే నా ప్రయాణం అని చెప్పేసి ఆయన తేల్చేయడం కూడా జరిగింది. దేశంలో ఎవరూ చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనలో రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేశాడు. అన్ని కులాలతో సమానంగా దళితులకు పెద్దపీట కూడా వేశాడు. అలాంటి వ్యక్తిని, ఆ పార్టీ విలువలను వదిలి వెళ్లే ఆలోచన నాకు లేదు అని చెప్పేసి ఎమ్మెల్సీ రవీంద్రబాబు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. పండుల రవీంద్రబాబు గతంలో తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన అమలాపురం ఎంపీగా విజయం సాధించాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన తెలుగుదేశం పార్టీని విడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు టికెట్ కేటాయించలేదు. అయినప్పటికీ రవీంద్రబాబు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేశాడు. తర్వాత రవీంద్రబాబు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా కూడా చేశాడు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో రవీంద్రబాబు పార్టీ మారతారనే ప్రచారం కూడా గట్టిగా ఊపు ఊపందుకుంది. దీని మీద ఆయన చాలా స్పష్టత కూడా ఇవ్వడం జరిగింది. తాను పార్టీ మారడం లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ఈరోజు తేల్చి చెప్పడం కూడా జరిగింది.